ముందుగా నేను స్టేజ్ మీద ఉండడానికి కారణమైన మా ముగ్గురు మాయిల్కి చిరంజీవి గారికి నాబాబు గారికి కళ్యాణ్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను వాళ్ళు ఎప్పుడు ప్లేసెస్ నేను కోరుకుంటాను అవుతు ఎస్ అండ్ తల్లి థ్యాంక్ యూ రా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ విషెస్ వెరీ వెరీ హార్ట్ ఫెల్ నాకు థ్యాంక్ యూ మా అలా నేను నేనే వస్తాను ఓకే అండ్ ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్ నా కెరీర్ ఇంపార్టెంట్ అండ్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి అంటే సినిమా ఒక పెద్ద బ్లాక్ ఫోజ్ ఇచ్చి మాకు మా గురుగారితో సినిమా చేసి దాని వరుసగా రెండు సినిమాలు ఆపేశారు అండ్ ఈ సినిమా నాకు అవకాశం కింద వచ్చింది సో నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు నేను మొత్తం నా నా సర్వస్వంతో దారిపోసాను ఐ రియలీ విష్ మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని ఈ సినిమా డిలే అయిపోతుంది లేట్ అవుతుందని చెప్పి అందరూ కాస్త కంగారు పడినా మంచి క్వాలిటీతో మీకు ఇద్దరు సినిమా తీసుకురావాలి ఇప్పుడున్న మీ జనరేషన్కి మీ మైండ్ థాట్స్ మైండ్ ప్రొసెసింగ్కి దానికి అనుకూలంగా మీ సినిమా రావాలని చెప్పి దానికోసం కష్టపడటం సో డెఫినెట్లీ ఈ సినిమా దానికి ఆన్సర్ చేస్తుంది ఐఎమ్ హోపింగ్ అండ్ విషింగ్ దట్ దిస్ ఫిల్మ్ ఇస్ ఆన్సర్ టు ఆల్ యువర్ థాట్స్ అండ్ డౌట్స్ అండ్ మా సినిమా ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు హ్యాపీ ఇన్ హ్యూజ్ సపోర్ట్ అండి అంటే ఈ సినిమాకి ఇంత ఖర్చు అవుతుంది ఇంత ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నా కూడా వాళ్ళు ఎక్కడ ఎలా కాడకుండా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇద్దరికి సారీ ఫస్ట్ టీసర్ అప్పుడు ఐంట్ స్పీక్ మచ్ క్రౌడ్ ఎక్కువ ఉంది కదా అండ్ సినిమా కోసం పనిచేసిన డిజైన్ ఫ్యా ఫ్యాషన్ డిజైనర్ మా కాస్ట్యూమ్ డిజైనర్ మా ఆయిష గారు హ్యాస్ బిన్ కంటిన్యూస్లీ వర్కింగ్ అండి ఆల్మోస్ట్ ఈచ్ క్యారెక్టర్కి ఒక ఫార్టీ ఫిఫ్టీ వెరైటీ ఆఫ్ కాస్ట్యూమ్స్ అన్ని రెడీ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ మా కచింగ్ నవ్వకండి మా సినిమా మొత్తంలో మా సినిమా మొత్తంలో బాగా ఖర్చు అయిన పార్ట్ అయితేనే ఉందంటే నేను కొద్ది కానీ బిల్లు వస్తున్నా బాగా ఎక్కడ వెనకడకుండా ఖర్చు పెట్టింది ఒకటే ఒకటే చోట అది ప్రొడక్షన్ ప్రొడ్యూసర్కి బాగా ఖర్చు అయింది హీరో రెమెండేషన్ కాదు క్యారెక్టర్ రెమెండేషన్ కాదు ఇంకేమీ కాదు ఓన్లీ ప్రొడక్షన్ డిజైన్ సీజీ కూడా తల్లిసి అండి కానీ మా గాంధీగారి సీజీ బిల్లు మట్టుకు అసలు మామూలుగా ఉండదు అది పాతకాలంలో ఒక కెరీర్ క్యాషియర్ వస్తుంది కదా కచ్చింగ్ అని అలాగే ఆయన కచ్చింగ్ కచ్చింగ్ అని అండ్ అలాగే మా సినిమా కోసం పని చేసిన ఇంకొకరు అజనీష్ గారు ఆయన నాకు విరూపాక్ష సినిమా చేశారు అండ్ విన్ హ్యూజ్ సపోర్ట్ అండి ఆయన ఎంత బిజీగా ఉన్న కాంతర్ నేను చేస్తాను చేస్తాను ఆయన చాలా సాఫ్ట్గా మాట్లాడతారు మళ్ళీ అండ్ చాలా సాఫ్ట్ మంచి సో ఆయన బ్యాక్గ్రౌండ్స్ కూడా ఎక్కడ వెనకాడకుండా సినిమాకి తగ్గట్టు అనిచారు అండ్ మీరు చూస్తున్నారు అండ్ టీచర్ కానీ ఫస్ట్ టీచర్ కానివ్వండి ఆ మిన్నీ గేమ్స్ కానివ్వండి ఇది కానివ్వండి ఇది అయినా వండర్ఫుల్ జాబ్ అంటే చాలా విభాగంగా కంగారు వస్తుంది అనుకో అండ్ మా వెట్రీ గారు మా కెమెరామ్యాన్ ఈ సినిమాకి బాగా హెల్ప్ చేశారు మాకు అండ్ ఎక్కడ కంటిన్యూస్గా ఆయన డేట్స్ కావాలన్నా కానీ ఆయన చాలా పేషెంట్గా మా అందరితో ఆయన కూర్చొని అందరితో మాట్లాడి మంచిగా మాకు డే డేట్స్ ఇచ్చి సపోర్ట్ చేశారు అండ్ ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు ప్రతి షార్ట్ ప్రతీది ఇంకా బాగా చేయొచ్చు ఇంకా బాగా చేయచ్చు అని చెప్పి పుష్ చేస్తూనే ఉన్నారు సో థ్యాంక్ యూ వెట్రీ సార్ ఈజ్ ఆల్సో మై ఫెలో లిబ్రిన్ అండ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ద క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ మరో చాలా మంచి కథ రాసుకున్నాడు మీకు అందరికీ ఒక డిఫరెంట్ విజువల్ చూపించాలని చెప్పి తాపత్రయ పడుతున్నాడు అండ్ చాలా కష్టపడుతున్నాడు సో దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయండి ఈజ్ అ వండర్ఫుల్ టెక్నీషియన్ అండ్ అ వెరీ వెరీ హార్డ్ వర్కింగ్ డైరెక్టర్ ఇప్పటిదాకా ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఇవాళ మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అని ఆ విజువల్ ఎఫెక్ట్స్ అని చెప్పి తిరుగుతూనే ఉన్నాడు అండ్ ఈజ్ బీన్ హ్యూజ్ విజనరీ ఫర్ దిస్ ఫిల్మ్ అండి